INI Telugu news కి స్వాగతం. నా పేరు విజిత.
బీసీ మహిళా జెడ్పీ చైర్పర్సన్ గౌరవ శ్రీమతి ఉప్పాల హారిక మరియు ఆమె భర్త రాము గారిపై టీడీపీ దాడి అత్యంత హేళనమైంది. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కళింగ సామాజిక వర్గ అధ్యక్షుడు దుంపల రామారావు లక్ష్మణరావు. బీసీ కులానికి చెందిన మహిళ మరియు ఉన్నత చదువులు చదువుకొని ప్రజల్లో మంచి పలుకుబడి గల మహిళా నాయకురాలు, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గౌరవ శ్రీమతి ఉప్పాల హారిక గారు, ఆమె భర్త రాము గారు కలిసి గుడివాడలో శనివారం కారులో పార్టీ కార్యక్రమాలకు వెళ్తుండగా సాక్షాత్తు ఆమె జిల్లా ప్రథమ పౌరురాలు, కేబినెట్ హోదా కలిగిన జడ్పీ మహిళా చైర్పర్సన్ అనేది మర్చిపోయి టీడీపీ సేన విచక్షణారహితంగా మారణాయుధాలతో ఆమె
దాడి చేయాలని ప్రయత్నించి కారు అద్దాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి బూతులు తిట్టి రాడ్లు పదిహేను మాట్లాడుతూ ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు కూడా చెలరేగిపోయారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ రోజు నాకు కాదు జరిగింది, ప్రతి మహిళకి జరిగింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా నడుస్తుంది అనేది ఈ రోజు ప్రత్యక్ష నిదర్శనంగా ఈ రోజు జరుగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ కే ఇంకా ఆ, మీరు సెక్యూరిటీ ఇవ్వలేకపోతే ఇంకా సాధారణ మహిళలకి ఏ విధమైన సెక్యూరిటీ అందిస్తారు? ఏ విధమైనటువంటి సమాజంలో ఉంటున్నాము అనేది.
కారులో ఉన్నప్పుడు చుట్టూ చాలా మంది జన అలాగే జనసేన టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు దాదాపుగా చాలా మంది చుట్టుముట్టారు. గంట పైగా మీ కా- కారుని అలాగే నిర్బంధించిన పరిస్థితి, గంటకు పైగా నిర్బంధించారు. మీ కారు మీద దాడికి కూడా పాల్పడిన పరిస్థితి కనబడుతుంది. పోలీసులు
బయటే ఉండిపోయాం, లోపలే ఉండిపోయాం మా ప్రాణభయంతో. పెద్ద పెద్ద కత్తులు, రాడ్లు, వాటికి చుట్టూ క్లాత్స్ చుట్టుకుని కనపడకుండా. కారు అద్దం ఆ విధంగా బద్దలైపోయిందంటే వాళ్ళ దగ్గర రాడ్స్ లేకుండా చేత్తో బద్దలవ్వదు కదా. వెనకాల